Welcome to PT Miss motivations and unknown facts. మా ఈ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, గంట సింబల్ యాక్టివేట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసిన తరువాత నోటిఫికేషన్ ఆల్ అని క్లిక్ చేయండి.
karthika puranam 28వ అధ్యాయనం. ఈరోజు ఈ కథను వింటే చాలు గంగా స్నానం, నదీ స్నానం చేసిన ఫలితం. అలా విష్ణుదాసు చోళరాజు కథను చెప్పి విష్ణుమూర్తి పట్ల అసమానమైన భక్తి శ్రద్ధలు కలిగిన వారు మాత్రమే విష్ణులోకానికి చేరుకుంటారని ధర్మదత్తుడితో విష్ణుదూతలు చెప్తారు. అప్పుడు ధర్మదత్తుడు జయ విజయులకు వైకుంఠంలో స్వామివారి ద్వారపాలకులుగా ఆ స్థానాలు ఎలా లభించాయని విష్ణుదూతలను అడుగుతాడు. అప్పుడు వారు ఇలా చెప్పటం మొదలు పెడతారు. బిందుడి కుమార్తె అయిన దేవహుతికి కర్దమ ప్రజాపతి కారణంగా ఇద్దరు మగ శిశువులు కలుగుతారు. వారే జయ విజయులు. జయ విజయులిద్దరూ కూడా చిన్నప్పటి నుంచి అత్యంత భక్తి శ్రద్ధలను కలిగి ఉంటారు. శ్రీమన్నారాయణుడి సేవ పట్ల వారు ప్రాణం పెడుతూ ఉంటారు. వయసుతో పాటు వారిలో భక్తి కూడా పెరుగుతూ వస్తుంది. అనేక యజ్ఞ యాగాలను నిర్వహించి వారు స్వామి సాక్షాత్కారాన్ని పొందుతారు. అంతటి భక్తులు నియమ నిష్ఠాపరులైన వారితో యజ్ఞ యాగాలు చేయించుకోవడానికి ఎంతోమంది ఆసక్తిని చూపుతూ ఉంటారు. అలాంటి ఆ ఇద్దరితో మరుత్తు అనే రాజు ఓ యజ్ఞం చేయిస్తాడు. ఇద్దరూ కూడా ఎంతో గొప్పగా ఆ యజ్ఞాన్ని నిర్వహిస్తారు. అందుకు సంతృప్తి చెందిన ఆ రాజు పెద్ద మొత్తంలో వారికి దక్షిణ సమర్పించి వెళ్ళిపోతాడు. అయితే ఆ దక్షిణ విషయంలో అన్నదమ్ములకు గొడవ జరుగుతుంది. అప్పుడు ఆగ్రహించిన జయుడు ముసలివైపొమ్మని విజయుని శపిస్తాడు. విజయుడు కూడా కోపించి ఏనుగులా మారిపొమ్మని జయుణ్ణి శపిస్తాడు. ఇద్దరూ ఆ శాపాలను అనుభవించవలసిందే అని విష్ణుమూర్తి సెలవిస్తాడు. దాంతో గండకీ నదీ తీరంలో ఏనుగులా, అక్కడి ఓ సరస్సులో ముసలిగా ఆ ఇద్దరు జీవిస్తూ ఉంటారు. అది karthika masam కావటంతో స్నానం చేయాలనే ఉద్దేశంతో ఏనుగు సరస్సులోనికి దిగుతుంది. అది చూసిన ముసలి ఏనుగు కాలును గట్టిగా పట్టుకుంటుంది. ఒడ్డుకు చేరుకోవాలని ఏనుగు ప్రయత్నిస్తూ ఉంటే లోనికి లాగాలని ముసలి ప్రయత్నం చేస్తూ ఉంటుంది. అప్పుడు ఏనుగు రూపంలో ఉన్న జయుడు ప్రార్థించటంతో విష్ణుమూర్తి వచ్చి సుదర్శన చక్రంతో ముసలి శిరస్సును ఖండిస్తాడు. అలా జయ విజయులకు శాప విమోచనం కలిగి తిరిగి వైకుంఠానికి చేరుకుంటారు. కాబట్టి ధర్మదత్త, వారిలా నీవు అహంభావానికి వెళ్లకుండా, ఆవేశాలకు పోకుండా స్వామిని సేవించి తరించు అని ధర్మదత్తుడితో చెప్పి విష్ణుదూతలు వైకుంఠానికి వెళ్ళిపోతారు అని నారదుడు పృథు మహారాజుకు చెప్తాడు.
నారద మహర్షి చెప్పిన విషయాలన్నింటినీ కూడా విన్న పృథు మహారాజు మహిమాన్వితమైన ఈ సంఘటనలు ఆయా క్షేత్రాలకు చెందుతాయా, నదులకు చెందుతాయా అని అడుగుతాడు. అప్పుడు నదులను గురించి నారద మహర్షి చెప్పటం మొదలు పెడతాడు. చాక్షు మన్వంతరంలో బ్రహ్మకు మహర్షులు యజ్ఞదీక్షను ఇస్తూ ఉంటారు. అందుకు ఒక ముహూర్తాన్ని కూడా నిర్ణయిస్తారు. ముహూర్త సమయం అవుతూ ఉన్న సరస్వతీదేవి రాకపోవటంతో ఏమిటి చేయటం అని భృగు మహర్షి విష్ణుమూర్తిని అడుగుతాడు. సరస్వతీదేవి కోసం ఎదురుచూసే సమయం లేకపోవటం వలన బ్రహ్మదేవుడికి మరో భార్య అయిన గాయత్రిని ఆహ్వానించి కార్యక్రమాన్ని నడిపించమని విష్ణుమూర్తి చెప్తాడు. భృగు మహర్షి అలాగే చేస్తాడు. అదే సమయంలో సరస్వతీదేవి అక్కడకు చేరుకుంటుంది. తన స్థానంలో గాయత్రీదేవిని ఉంచి కార్యక్రమాన్ని నడిపించటం పట్ల ఆమె ఆగ్రహావేశాలను వ్యక్తం చేస్తుంది. ఒక రకంగా తనను అవమానపరచటమేనంటూ అసహనాన్ని ప్రదర్శిస్తుంది. వాళ్ళంతా కూడా నదీ రూపాలను పొందాలంటూ శపిస్తుంది. సరస్వతీదేవి ధోరణి పట్ల గాయత్రి కూడా అసహనాన్ని వ్యక్తం చేస్తుంది. తాను కూడా బ్రహ్మకు భార్యనే అనే విషయాన్ని మర్చిపోవద్దని అంటుంది. తాము నదులుగా మారిపోయేలోగా ఆమె కూడా నదిగా మారిపోవాలని ప్రతిశాపం ఇస్తుంది. అలా సరస్వతీదేవి శాపం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు గాయత్రీ నదులుగా మారిపోయి తూర్పు దిశగా ప్రవహించటం మొదలు పెడతారు. ఆమె శాపం వలన సరస్వతీదేవి ఇద్దరూ కూడా నదులుగా మారిపోయి పడమర దిశగా ప్రవహించటం మొదలు పెడతారు. ఈ కథంతా విన్నవారికి నదీ స్నానం చేసిన ఫలితం కలుగుతుందని పృథు చక్రవర్తితో నారద మహర్షి చెప్తాడు. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 28వ అధ్యాయము 28వ రోజు పారాయణము సమాప్తం.